హలో అండి, welcome to my channel. ఈ వీడియోలో కొన్ని useful kitchen and home tips అలాగే కొన్ని రీసైక్లింగ్ ఐడియాస్ చూపిస్తాను. ఈ వీడియో చూసిన తర్వాత ఈ వీడియోలో ఉన్న టిప్స్ కనుక మీకు నచ్చినట్టయితే చివరిలో వీడియోని లైక్ చేయండి. ముందుగా టిప్ నెంబర్ వన్, మనము షాపింగ్ చేసిన తర్వాత ఇలాంటి బ్యాగ్స్ అలాగే ఎక్కడైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఇలాంటి గిఫ్ట్ బ్యాగ్స్ వస్తుంటాయి కదా, అవి మీరు యూజ్ చేయకోకుండా అలాగే ఇంట్లో ఖాళీగా పడేసి ఉంటే వాటిని ఈ విధంగా యూజ్ చేయండి. ముందుగా వాటికి మధ్యలో ఇలా మార్క్ వేసుకొని కరెక్ట్గా మీరు దాన్ని టూ పార్ట్స్గా కట్ చేసుకోవాలన్నమాట. రెండు ఈక్వల్గా ఉండాలి కాబట్టి నేను ఇలా మెజర్మెంట్ తీసుకొని స్కెచ్ పెన్తో డ్రా చేసుకొని ఆ తర్వాత సిజర్తో ఇలా నీట్గా కట్ చేసుకొని ఇలా టూ పార్ట్స్గా డివైడ్ చేసుకున్నాను. వీటికి ఇలా థ్రెడ్స్ వచ్చి ఉంటాయి కదా రెండు వైపులా పట్టుకోవడానికి, వాటిని ఇట్లా రిమూవ్ చేసేస్తున్నాను. చేసేసిన తర్వాత ఇలా కట్ చేసుకున్నాను కదా, పైన ఉన్న పార్ట్ని ఇలా మధ్యలోకి పెట్టేసుకోవాలన్నమాట. లోపలికి ఒకదానిలోకి ఒకటి పెట్టేసుకొని ఇలా సైడ్స్కి ఏదైనా ఒక టేప్తో, ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కదా, ఏదైనా కలర్ లేకున్న టేప్తో ఈ విధంగా పెట్టేసుకోండి. తర్వాత హోల్స్లో ఒక సూది తీసుకొని, కొంచెం లావుగా ఉన్న సూది తీసుకొని, ఆల్రెడీ హోల్స్ ఉంటాయి కదా దాని మధ్యలో నుంచి పెట్టేసి థ్రెడ్స్ ఉన్నాయి కదా దానివే ఇలా లోపలికి పెట్టేసి, ఇంకా మీకు ఏమైనా చిన్నగా కావాలనుకుంటే ఆ పట్టుకోవడానికి లోపల ఇంకొక ముడి వేసేసుకోండి. ఇందులో ఇలా మీకు ఇష్టం వచ్చినట్టు బట్టలైనా పెట్టుకోవచ్చు, లేదంటే కబోర్డ్స్లో డైరెక్ట్గా పెట్టేయకోకుండా ఇలాంటివి ఏవైనా పెట్టుకుంటే మనకు కావాల్సినప్పుడు ఈజీగా నీట్గా తీసుకోవచ్చు అనమాట. మళ్ళీ అలాగే పెట్టేసుకోవచ్చు.
మనము ఏవైనా స్వీట్స్ చేసినప్పుడు లేదంటే పాయసం అలాంటివి చేసినప్పుడు ఇలాచీలను అందులో ఉన్న విత్తనాలను బయటికి తీసేసి పొడి చేసి వేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి మనం ఎంత పొడి చేసినా అవి విత్తనాల్లో అలాగే ఉండిపోతాయి.
మీరు డైరెక్ట్గా కాకుండా లో ఫ్లేమ్లో రెండు నిమిషాల పాటు వేయించుకొని పొట్టు తీసేసి చల్లారిన తర్వాత విత్తనాలను ఇలా పొడి చేసుకున్నామంటే చాలా స్మూత్గా వచ్చేస్తుంది.
తర్వాత
తర్వాత టిప్ నెంబర్ త్రీ, బాండీలో స్టవ్ మీద కొద్దిగా వాటర్ హీట్ చేసుకోవాలి. హీట్ అయిన తర్వాత అందులో కొద్దిగా సాల్టు, అలాగే కొంచెం బేకింగ్ సోడా, కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మకాయ పిండేసిన తర్వాత తొక్కు కూడా దాంట్లోకే వేసేసుకోండి. తర్వాత విమ్ లిక్విడ్ ఉంటుంది కదా, ప్రిల్ కానీ విమ్ కానీ పాత్రలు తోమేది, అది వేసేసి ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇందులోకి నా దగ్గర ఉన్న ఫోక్స్ వేసుకుంటున్నాను. దానికి మధ్యలో గార కట్టి ఉంటుంది కదా, అవి క్లీన్ చేయడానికి కుదరదు. అలాగే ఇలాంటి మనము ప్యాన్ మీద మూయడానికి కోసం ఇలాంటి లిడ్స్ ఉంటాయి కదా, అవి ఇట్లా ఎడ్జెస్లో సైడ్స్లో చాలా మురికి పట్టేసి ఉంటుంది. ఇలాంటివి మనం నార్మల్గా సామాన్లు కడిగినప్పుడు వాటిని ఎంత తిక్కినా పోవు కాబట్టి ఇలా చేయండి. వీటిని వాటర్లో పెట్టేసి వాటర్ మొత్తం చల్లారే వరకు అలాగే ఉంచేసేయండి. ఇప్పుడు వాటర్ అంతా చల్లారిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇవి వాటర్లో బాగా నానింటాయి కాబట్టి మనము వాడనేది టూత్ బ్రష్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఇట్లా తిక్కేస్తే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా ఎంత నీట్గా వచ్చేస్తుందో.
ఇలాంటివి క్లీన్ చేసుకోవడానికి ఒక బ్రష్ని పక్కన పెట్టుకొని ఇలా ఎప్పుడైనా క్లీన్ చేసుకోవడానికి యూజ్ చేసుకోండి. ఇక్కడ కూడా చూడండి, ఇది మామూలుగా ఇట్లా బ్రష్తో రాలేదన్నమాట, చేత్తో అంటుంటే వస్తుంది. స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా మనం సామాన్లు కడిగేది, దాంతో క్లీన్ చేసుకోండి, ఇంకా నీట్గా వచ్చేస్తుంది. ఇంకా కావాలంటే ఆన్లైన్లో స్టీల్వి బ్రష్లు ఉంటాయండి, టూత్ బ్రష్ లాగానే ఉంటాయి. ఇలాంటి కిచెన్ వేర్ కానీ చిన్న చిన్న వస్తువులు క్లీన్ చేసుకోవడానికి తీసుకోవచ్చు. సేమ్ ఇలాగే నేను ఇవి కూడా ఇలా క్లీన్ చేసుకున్నాను. ఇంతకు ముందు చూడండి ఎట్లా ఉన్నాయో అవి. మీకు ఇప్పుడు క్లీన్ చేసిన తర్వాత వీటిని చూపిస్తాను చూడండి ఎంత నీట్గా వెళ్ళిపోయాయో. నార్మల్గా మనం ఎంత తిక్కినా పోవు కదా, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లోనే నానబెట్టిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్లోనే ఇవన్నీ ఇలా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను.
చాలా రోజుల నుంచి ఇలా ఉంటే ఒకసారి నేను చూపించినట్టు ఒకసారి ట్రై చేయండి, చాలా నీట్గా వెళ్ళిపోతాయి. తర్వాత టిప్ నెంబర్ ఫోర్,
మనము ఒక్కొక్కసారి బట్టలు ఎక్కువగా వాష్ చేస్తూ ఉంటాము, మనకి క్లిప్స్ అనేటివి చాలుకొస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు పూలకు పెట్టుకునే హెయిర్ పిన్స్ లేదంటే పిల్లలకు పెట్టే పప్పి పిన్స్ ఉంటాయి కదా, వాటిని కూడా పెట్టుకోవచ్చు. ఇవి పెట్టినా కూడా బట్టలు పడిపోకుండా టైట్గా ఉంటాయి.
తర్వాత టిప్ నెంబర్ ఫైవ్,
నచ్చితే లైక్ చేయండి. మనము ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు గాజులను తీసుకెళ్తుంటాం కదా, గాజులు ఒక్కొక్కసారి మనము తీసుకెళ్ళేటప్పుడు పగిలిపోతూ ఉంటాయి. అలా పగిలిపోకుండా మీరు తీసుకున్న గాజు సైజుని బట్టి ఇలాంటిది ఏదైనా ఖాళీ డబ్బా ఉంటే ఆ డబ్బాలోకి పెట్టుకోవాలన్నమాట. గాజులకు సరిపోయేదే తీసుకోవాలి. కొంచెం పెద్దది తీసుకున్నా కూడా మనం బ్యాగుల్ని పైకి పెట్టేటప్పుడు దించేటప్పుడు కదలడం వల్ల అవి ఎడ్జెస్కి తగిలి పగిలిపోతాయి. కాబట్టి మీరు తీసుకున్న బ్యాంగిల్ సైజ్ ఎంతైతే ఉంటుందో సేమ్ అదే సైజ్
మీరు డబ్బాని తీసుకుని అందులో బ్యాంగిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత టిప్ నెంబర్ సిక్స్,
తర్వాత అల్లంని కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కానీ దంచేటప్పుడు అవి ఎగిరిపోతూ ఉంటాయి. వాటిని మనం కట్ చేసేటప్పుడు ఇలా పల్చగా కట్ చేసుకోవాలి. అల్లంని కూడా అలాగే వెల్లుల్లిని కూడా ఇలా పల్చగా కట్ చేసుకోవాలి. వెల్లుల్లి చిన్నగా ఉన్నట్టయితే వాటిని ఇలా మధ్యలోకి పీసెస్ లాగా కట్ చేసుకోండి. ఈ విధంగా చేసుకుని మనము దంచుకున్నామంటే అవి
పైకి ఎగిరిపోకుండా ఉంటాయి. అలాగే తొందరగా మనం దంచేసుకోవచ్చు.
తర్వాత టిప్ నెంబర్ సెవెన్, మనము కొన్ని వెల్లుల్లిపాయలు కాకుండా కొంచెం ఎక్కువగా వలిచినప్పుడు గోరు మంటలేసి నొప్పి పెడుతూ ఉంటుంది. నార్మల్గా కాకుండా ఇలా మధ్యలోకి కట్ చేసుకోండి, లేదంటే పాయలనైనా వలిచేసి మధ్యలో కట్ చేసుకోండి. ఇలా వీటిని కట్ చేసుకున్నాం కదా మధ్యలోకి ఏదైనా ఒక బాక్స్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలన్నమాట. ఒక నైట్ అలా పెట్టేసుకోవాలి. డీప్ ఫ్రీజర్లో కాకుండా నార్మల్ ఫ్రిడ్జ్లోనే నార్మల్ కూలింగ్లో పెట్టేసుకోవాలి. ఇలా ఒక నైట్ మొత్తం పెట్టేసిన తర్వాత వాటిని మళ్ళీ మనము ఈజీగా వలిచేసుకోవచ్చు అనమాట. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల వెల్లుల్లికి సైడ్స్కు ఉన్న పొట్టు అనేది లూజ్ అయిపోతుంది. ఇక్కడ ఒక పాయని తీసి మీకు చూపిస్తున్నాను చూడండి, ఇట్లా పొట్టు అనేది ఇలా లూజ్ వచ్చేస్తుంది. మనము అప్పుడు గోరుతో గిచ్చే పని ఉండదు. అలాగే వెల్లుల్లిపాయలని మనము చాలా తొందరగా ఎన్ని కావాలంటే అన్ని నీట్గా ఒలిసేసుకోవచ్చు. తొందరగా మనకి చేయి కూడా మంట పెట్టకుండా ఉంటుంది. మీరు కావాలనుకున్నప్పుడు ముందు రోజే కొన్ని కట్ చేసుకొని ఫ్రీజర్లో పెట్టుకుంటే సరిపోతుంది. నచ్చితే లైక్ చేయండి. తర్వాత టిప్ నెంబర్ ఎయిట్, మనము ఎప్పుడైనా ఉల్లిపాయలను పొడువుగా ఎక్కువగా కట్ చేసుకోవాలనుకున్నప్పుడు చాలా తక్కువ టైంలో ఇలా ఉల్లిపాయ మధ్యలో ఇలా ఫోర్క్ పెట్టేసుకోండి.
పెట్టేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకోవచ్చు అనమాట. స్పీడ్గా కట్ చేసుకోవచ్చు. నార్మల్గా మనం ఎప్పుడైనా తొందరగా కట్ చేసుకోవాలనుకున్నప్పుడు అలా స్పీడ్గా కట్ చేసుకునే టైంలో మనకి ఒక్కొక్కసారి చెయ్యి అనేది తెగుతూ ఉంటుంది. ఇలా కట్ చేసుకుంటే మనము చాలా స్పీడ్గా అలాగే తొందరగా కట్ చేసుకోవచ్చు తక్కువ టైంలో. నచ్చితే లైక్ చేయండి. తర్వాత టిప్ నెంబర్ నైన్, వేసుకోనివి ఇలాంటి బ్యాంగిల్స్ ఉంటాయి కదా, వాటిని మీ ఇంట్లో ఖాళీగా ఉంటే ఈ విధంగా యూజ్ చేసుకోండి. కిచెన్లో డైనింగ్ టేబుల్ మీద కానీ నార్మల్గా కానీ చిన్న చిన్న బౌల్స్ వేడిగా ఉంటాయి కదా, ఆ బౌల్స్ పెట్టుకోవడానికి యూజ్ చేయొచ్చు. తర్వాత టిప్ నెంబర్ టెన్, ఇక్కడ ఒకటి చిన్నది జిప్లాక్ కవర్ తీసుకున్నాను. ఇలా పైన లాక్ చేసేసుకోవచ్చు కదా, అలాంటి కవర్ని తీసుకున్నాను. ఆ కవర్కి కింది భాగంలో సిజర్ తీసుకుని ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలన్నమాట. మనం ఎక్కడైనా ప్రయాణం చేసినప్పుడు ఏదైనా ఊర్లకు కానీ ట్రిప్స్ కానీ బ్రష్లు తీసుకెళ్తుంటాం కదా, వాటిని బ్యాగ్లో ఎలా పడితే అలా పడేస్తుంటాము. అవి డస్ట్ పడుకోకుండా ఇలా పెట్టేసుకుంటే అవి నీట్గా ఉంటాయన్నమాట. డస్ట్ పడకుండా మనం ఎలా అయినా పెట్టేసుకోవచ్చు బ్యాగ్లో. తర్వాత టిప్ నెంబర్ లెవెన్, వేసుకోనివి ఇలాంటి బెండయ్యే బ్యాంగిల్స్ ఉంటే కనుక వాటిని ఈ విధంగా యూజ్ చేసుకోండి. ఆ బ్యాంగిల్ని ఏదైనా ఒక సైడు ఇలా మధ్యలోకి కట్ చేసుకోండి. కటర్ తీసుకొని ఇలా కట్ చేసుకొని కొద్దిగా ఇలా ఓపెన్ చేసుకోండి. దీన్ని మీరు ఎక్కడైనా మీ ఇంట్లో ఇలా పెట్టేసుకొని దీనికి ఇలా కీ చైన్స్ అలాగే స్పెక్ట్స్ ఇంకా మీరు మిర్రర్ దగ్గర హ్యాంగ్ చేసుకొని మీరు డైలీ యూజ్ చేసుకొని ఇలాంటి హెయిర్ బ్యాండ్స్ హ్యాంగ్ చేసుకోవడానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఏవైనా ఇలాంటివి లైట్ వెయిట్కి సంబంధించి పెట్టుకోవచ్చు అనమాట. తర్వాత tip number twelve, gas lighters మనం ఎప్పుడు వాడుతూ ఉంటాం కాబట్టి అవి జిడ్డు పడుతూ ఉంటాయి. నార్మల్గా మనం డైరెక్ట్గా ఇలా చాక్తో వాటిని క్లీన్ చేసుకుంటే మనకి జిడ్డు అలాగే ఉంటుంది. అలాగే క్లీన్ చేసేటప్పుడు కూడా జిడ్డుగా అనిపిస్తుంటుంది. అలాంటప్పుడు డైరెక్ట్గా క్లీన్ చేయకోకుండా ముందుగా దాని మీద కొద్దిగా రాగిపిండి వేసుకోండి. రాగిపిండి వేసుకొని చాక్తో ఇలా రబ్ చేసామంటే మనము క్లీన్ చేసేటప్పుడు అది జిడ్డు అనిపించేది అనమాట. జిడ్డు కూడా వెళ్ళిపోతుంది. అట్ the same time అలాగే దాని మీద ఉన్న మురికి అంతా చాలా నీట్గా వెళ్ళిపోతుంది. ముందు అలా రాగిపిండితో క్లీన్ చేసుకున్న తర్వాత కొద్దిగా కోకోనట్ ఆయిల్ వేసుకోవాలి. కొబ్బరి నూనె వేసుకొని ఏదైనా ఒక క్లాత్ తీసుకొని ఇలా తుడిచేసామంటే అది చాలా నీట్గా వెళ్ళిపోతుంది. కావాలంటే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.